హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా కాళ్ళు చేతులు పగలడం, తర్వాత సబ్బు నీళ్ళలో ఎక్కువగా ఉండడం, లేదంటే నీళ్ళలో ఎక్కువగా ఉండడము, తర్వాత ఏదైతే బోళ్ళు తోమడం లాంటి ఆడవారు ఏదైతే ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారో సబ్బు, సో ఇట్లాంటి సమస్యల వల్ల పగుళ్ళు వేళ్ళ సందుల్లో రావడము, తర్వాత పిప్పిగోళ్ళు కావడము, వేళ్ళ సందుల్లో పాచి లాంటి సమస్య రావడం, సో ఇట్లాంటి అన్ని రకాల సమస్యలకు ఎంతో సింపుల్గా పనిచేసే, మనకు ఎంతో ఈజీగా దొరికే ఒక అద్భుతమైన ఆయుర్వేద గృహ చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. సో చూస్తున్నారు కదా వ్యూవర్స్, మీరు చూస్తున్నటువంటి ఇది గోరింటాకులు. సో మీరు రోజు రాత్రి పడుకునే ముందు, అంటే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ముందుగా కానీ ఈ గోరింట ఆకులను తీసుకురండి. చెట్టు పైనుంచి తెంపినా సరే ఇలా కాస్తంత రెండు ముక్కలుగా ఆ యొక్క కొమ్మలు తెంపుకొని కూడా ఆ ఆకులు తర్వాత తీసి రోట్లో వేసి బాగా దంచండి. దంచిన తర్వాత కాస్త నీళ్లు కూడా అందులో పోయండి. అంటే పేస్ట్ లాగా తయారు కావాలి కాబట్టి కాస్త నీళ్లు పోసి మళ్ళీ ఒకసారి బాగా నూరండి. నూరిన తర్వాత మీరు ఏదైతే వీడియోలో చూస్తున్నారో ఈ విధంగా కాళ్ళ పగుళ్ళు కానీ, చేతుల పగుళ్ళు కానీ, తర్వాత కాళ్ళ చేతుల సందుల్లో ఏదైతే పాచిలాగా ఉండడం కానీ, పిప్పి గోర్లు కానీ, సో వీటిపైన ఏ విధంగా అయితే నేను పూస్తున్నానో ఆ విధంగా బాగా పూయండి. పూసి విడిచిపెట్టండి. ఇక మార్నింగ్ టైంలో మీరు ఎప్పుడైతే స్నానం చేస్తారో అప్పుడు కడిగేసుకోండి. అంటే ఎర్రగా అవుతుంది చేతులు, వేళ్ళు అన్నీ కూడా, పిప్పిగోళ్ళు కూడా అవుతూ ఇలా మీరు రెగ్యులర్గా రోజు దీన్ని ఈ విధంగా పేస్టును పెట్టడం వల్ల పిప్పిగోళ్ళ సమస్య, పగుళ్ళ సమస్య అనేది అతి కొద్ది రోజుల్లోనే తగ్గిపోవడం కూడా జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you.